Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేక్షకులు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న దృశ్యకావ్యం రాబోతుంది. అమర్ బాగి ఒకటి కాబోతున్నారు. అరుంధతి వాళ్ళకి బిడ్డగా పుట్టబోతుంది. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, బాగీకి అమర్కి మహాలక్ష్మి అరుంధతి ఎలా పుట్టబోతుంది అన్నది తెలుసుకుందాం. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అరుంధతికి చిత్రగుప్త చెప్తూ ఉంటారు, చూడు బాలిక, నీ చెల్లెలు అలాగే నీ పెనిమిటి ఒకటి అయితే ఖచ్చితంగా వారి కడుపున నువ్వు ఆడబిడ్డ మహాలక్ష్మిగా పుడతావు అనేసరికి ఇక అరుంధతి అడుగుతుంది, గుప్తా గారు మరి వాళ్ళిద్దరూ ఎప్పుడు ఒకటవుతారు అనగానే, చూస్తుండు తల్లి, ఖచ్చితంగా ఈరోజే వారిరువురు ఒకటి కాబోతున్నారు. నీ ఆత్మ మీ చెల్లి బాగి అంటే మీ సోదరి బాగి కడుపున ఆత్మ ప్రవేశించబోతుంది అనేసరికి గుప్తా గారు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ మనోహరి నిజస్వరూపం ఎప్పుడు ఎలా తెలుస్తుంది? అలాగే నా పిల్లలు, నా భర్త, నా చెల్లెలు ఎప్పుడు సంతోషంగా ఉంటారు అనగానే, మనోహరి గురించి పక్కన పెట్టు బాలిక, నీ చెల్లెలు నీ పెనిమిటి ఏకమైన రోజు నువ్వు వాళ్ళకి బిడ్డగా పుట్టినరోజు నువ్వే మనోహరి అంతాన్ని చూడబోతున్నావు. తన నిజ స్వరూపాన్ని నీ రూపంలో తను ఖచ్చితంగా బయటికి వెళ్ళగలదు. అప్పటిదాకా మనోహరి దుర్మార్గమైన పనులని నీ సోదరి అడ్డుకుంటుంది అని చెప్తారు చిత్రగుప్త. బాగి వంటగదిలో వంట చేస్తూ ఉండగా ఇక పిండి అంతా పడిపోతుంటుంది పడిపోతుంది. ఇక తన కళ్ళల్లో పిండి పడిపోవడంతో ఇక అమర్ వచ్చి తనని కళ్ళతో మొత్తం ఇక ఆ పిండిని ఊదుతూ ఉంటారు. మనోహరి వాళ్ళిద్దరినీ చూసి తట్టుకోలేకపోతుంది. ఇక బాగి అమర్ ఒక్కసారిగా తనకి దగ్గరగా వచ్చేసరికి తన మైకంలో మునిగిపోతూ ఇక అమర్ బుగ్గపైన ముద్దు పెడుతుంది బాగి. ఒక్కసారిగా అమర్ షాక్ కొట్టిన వాళ్ళ బాగి వైపు చూస్తూ ఉంటారు. ఏమైంది అనగానే ఇక ఇలా తల తిప్పుతూ బాగీని ప్రేమగా చెయ్యి పట్టుకుని ఇక తన రూంలోకి తీసుకుని వెళ్తారు అమరేంద్ర. ఇదంతా చూస్తున్న మనోహరికి ఇప్పటిదాకా నేను చేసిన ఘోరాలు నేరాలు దీనికోసమే కదా, అమర్ని నా సొంతం చేసుకోవాలనుకున్నాను. అప్పుడు అరుంధతి అడ్డుపడింది, ఇప్పుడు భాగమతి అడ్డుపడుతుందా? లేదు, దీన్ని ఖచ్చితంగా నేను చంపేయాలి, ఆరు దగ్గరికి పంపించేయాలి అని చెప్పి నాగు అనే రౌడీలకి ఫోన్ చేస్తుంది మనోహరి. అమర్ భాగమతిని ఇక తన రూంలోకి తీసుకువెళ్తారు. ఏమైంది అనగానే, ఆగు మిస్సమ్మా, నీ ముఖానికి ఇంకా పిండి ఉంది అనగానే, ఏంటి అలా అంటారు? నేను ఇందాక మీకు ముద్దు పెట్టాను కదా, కానీ మీరు మాత్రం నాకు ముద్దు పెట్టలేదు అని అంటుంది బాగి. ఇక అమర్కి బాగి వైపు చూస్తూ ఉంటే చాలా నవ్వొస్తూ ఉంటుంది. లోలోపలే నవ్వుకుంటూ, బాగి నిన్ను బెడ్రూమ్కి ఎందుకు తీసుకొచ్చానో తెలుసా అని అంటారు. చెప్పండి అని అంటుంది బుంగమూతి పెట్టుకుని. చెప్తాను, ఈరోజు పార్టీ ఎందుకో తెలుసా? మొన్న మనం ఉగ్రవాదుల విషయంలో మనం గెలిచాం కదా అనగానే దానికోసం ఆర్మీ స్టాఫ్ అంతా ఇక పండగ జరుపుకుంటాము, దాన్నే పార్టీ అంటాము అనగానే, ఓ ఇది చెప్పడానికా ఇంత టైం తీసుకున్నారు, మరి పార్టీకి మీరే వెళ్తారు కదా అనగానే, నువ్వు నాతో వస్తున్నావు, నా ఫ్రెండ్స్ అందరినీ నీకు పరిచయం చేస్తాను, ఆర్మీలో చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, ఇలా సంవత్సరానికి ఒకసారి పెద్ద ఆపరేషన్ పూర్తయ్యాక ఇలాంటి పార్టీలు జరుగుతూ ఉంటాయి అని చెప్పి అంటారు అమరేంద్ర. అలాగే అని అంటుంది బాగి. ఇద్దరు చక్కగా పార్టీ డ్రెస్లోకి వచ్చేస్తారు. చక్కగా అమరేంద్ర ఇటువైపు భాగమతి ఇద్దరు పార్టీకి బయలుదేరడానికి హాల్లోకి వస్తారు. ఇక మనోహరి, అమర్ ఎక్కడికి వెళ్తున్నారు అనగానే, ఏంటి మనో అన్నీ నీకు చెప్పాలా అని చెప్పి అంటుంది. మరి పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక మనోహరి, పిల్లలు ఉన్నారు అందుకే నువ్వున్నావు కాబట్టి జాగ్రత్త పడాలి అని అంటుంది బాగి. ఇంతలో ఒక్క నిమిషం అని చెప్పి బయటికి వచ్చి అక్క అక్క అని పిలుస్తుంది. ఏంటి బాగి పార్టీకి వెళ్తున్నావా అని చెప్పి అంటుంది. అవునక్క, నా చీర ఎలా ఉంది అని అడుగుతుంది. చాలా బాగుంది అని చెప్పి అనేసరికి, అక్క ఈరోజు మా ఇంట్లో మా పిల్లలకి తోడుగా నువ్వు పడుకుంటావా అని అంటుంది. అంటే అది కాదు అనేలోపు, అక్క నేను ఆయన పార్టీకి వెళ్తున్నాము, మనోహరి గురించి నీకెప్పుడు చెప్తాను కదా, తను ఉంటే నాకు చాలా భయం వేస్తుంది, అక్కడ నేను ఎంజాయ్ చేయలేను, అందుకే ఈరోజు నైటు నా పిల్లల దగ్గర నువ్వు ఉండు, నేను ఆయనతో వచ్చేస్తాను, లెవెన్ థర్టీ లెవెన్ కల్లా పార్టీ అయిపోతుంది అనగానే, సరే నేను ఉంటాను అని అంటుంది ఇక అరుంధతి. ఇక అమ్మయ్య అక్క మేము వెళ్ళిపోతాము, అలాగే మా ఆయన్ని కూడా నీకు పరిచయం చేయిస్తాను అని చెప్పి ఇక బాగి అమరేంద్రతో పాటు కార్లో వెళ్ళిపోతుంది. ఇక అరుంధతి బాగీని అమరేంద్రని ప్రేమగా చూస్తూ, నిజంగా పిల్లలు నిద్రపోయారు, వాళ్ళకి కాపలా ఉండడం అంటే నాకు చాలా ఇష్టం, కానీ మళ్ళీ నేను వాళ్ళతో పడుకోవాలి అంటే ఇప్పుడు నా చెల్లెలు నా భర్త కలవాలి. ఈ పార్టీలో గుప్తా గారు ఏం చేయబోతున్నారు అనగానే, ఎవరు నీ ప్రాణాలు తీశారో వాళ్ళ చేతులతోనే నీ ప్రాణాలు వేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది బాలిక అని చెప్పి అంటారు గుప్తా గారు. మరి నా పిల్లలకి ఈరోజు ఈ మూడు గంటలు తోడుగా ఉండాలి కదా, ఆ మనోహరి నా పిల్లల్ని ఏం చేస్తే దాన్ని గొంతు పట్టి నొక్కుతాను అనగానే, నువ్వు అలా చేసే టయానికి ఇక్కడ ఉండవు బాలిక, నీ ఆత్మ నీ చెల్లెలు అంటే నీ సోదరి గర్భములకు వెళ్ళిపోతుంది అనగానే, అంటే రేపటి నుండి నా చెల్లెల్ని నా భర్తని నా కుటుంబాన్ని నేను చూడలేనా అని అంటుంది ఇక అరుంధతి. చూడ్డం కాదు, వాళ్ళతో కడుపులో ఉండే మాట్లాడతావు బాలిక, అప్పుడు నేను నీకు అన్నయ్యగా అన్న సంగతి కూడా మర్చిపోతావు అని అంటారు.
ఏమో గుప్తా గారు, నాకు అన్నీ మీరై ఇప్పటిదాకా నాకు తోడున్నారు. మళ్ళీ నేను మానవ జన్మ ఎత్తుతాను అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నా చెల్లెలి కడుపులోనే నేను బిడ్డగా పుడుతున్నాను. నా భర్తకి నేను కూతుర్ని అవ్వబోతున్నాను. నా భర్త నాకు నాన్న అవ్వబోతున్నాడు. నిజంగా అది ఎప్పుడు జరుగుతుందో అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఈ రోజు నాడే అది జరుగుతుంది అంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా అమర్ బాగి పార్టీకి హాజరవుతారు. అమర్ ఫ్రెండ్స్ అందరూ ఇక అమర్ దగ్గరికి వచ్చి ఇటు బాగీ దగ్గరికి వచ్చి ఇక చాలా అంటే చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అందరూ చిన్ననాటివి అలాగే ఆర్మీలో జరిగిన కొన్ని సంఘటనలు, ఆపరేషన్స్ గురించి ఇలా అన్నీ మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేస్తూ ఇక అక్కడ ఎవరు ఏం చేయాలి అన్నది చేస్తూ ఉంటారు. పార్టీ అంటే అన్నీ ఉంటాయి కాబట్టి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బాగీ మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈయన ఎప్పుడు కోపంగా ఉంటారు, కానీ తన ఫ్రెండ్స్ని చూసేసరికి నాకు అమరేంద్రలాగా కనిపిస్తున్నారు, అంటే హ్యాపీగా కనిపిస్తున్నారు అని చెప్పి అనుకుంటుంది బాగీ. ఇంతలో మనోహరి ఇక రౌడీలను పంపిస్తుంది. చూడు, ఆ బాగీని మీరు చంపేయాలి అంటే ఆ పార్టీలో దానికి మీరు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేసేలా చెయ్యాలి అని అంటుంది. ఇక మనోహరి ఫోన్ చేసిన ఆ రౌడీలకి, సరే మేడం, ఆ మేడం కనిపిస్తుంది, అలాగే కూల్ డ్రింక్ అన్నిట్లో నేను ఈ స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేస్తాను, ఏదో ఒక కూల్ డ్రింక్ తాగుతుంది కదా అనగానే ముందు అది చెయ్యి అని అంటుంది మనోహరి. ఇక బాగి అమర్ వైపు చూస్తూ హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటే, కూల్ డ్రింక్ మేడం, ఇది ఓన్లీ కూల్ డ్రింకే అనేసరికి ఇక తప్పక తీసుకుంటుంది బాగి. ఇక కూల్ డ్రింక్ తాగుతుంది. తల తిరుగుతూ అమర్ సరిగా కనిపించడు. ఇక ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. అమర్ బాగీని చూసి ఏమైంది బాగీకి అలా నడుస్తుంది అని చెప్పి ఇక అంటూ ఉండగానే అమర్ ఫ్రెండ్ వస్తారు. ఏ బాగీ నిద్రలోకి జారిపోతుంది, అదిగో అటువైపు రూమ్స్ ఉన్నాయి, అక్కడికి తీసుకువెళ్ళు, తను కూల్ డ్రింక్ అలవాటు లేనట్టుంది కదా అని అంటారు. అవును అని చెప్పి ఇక బాగీని అక్కడ ఉన్న రూమ్కి తీసుకువెళ్తారు అమరేంద్ర. ఇది ఇలా ఉండగా మనోహరి టెన్షన్గా తిరుగుతూ ఉంటుంది. ఇక అరుంధతి తన పిల్లల్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. కొన్ని నెలల తర్వాత మీ పక్కన నేను పడుకోబోతున్నాను, పడుకోండి అని చెప్పి ప్రేమగా జోలపాట పాడుతూ ఉంటుంది. ఇక మనోహరి అనుకుంటుంది, ఈ పిల్లల్లో ఎవరికో ఒకరికి కడుపు నొప్పి వచ్చినట్టు చేస్తే అప్పుడు అమర్ బాగి వచ్చేస్తారు కదా, అప్పుడు ఏమీ కాదు కదా అని చెప్పి అనుకుంటూ ఇక ఏం చెయ్యాలా అనుకుంటుంది. ఇంతలో అక్కడికి ఇటువైపు అరుంధతి నీడ కనిపిస్తుంది. అరుంధతిని చూస్తానా అని చూసేసరికి, ఏ మనోహరి అని అంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది మనో. నువ్వు పిల్లలకి కాపలా ఉన్నావా? నాకు తెలుసు ఆరు, ఎందుకంటే ఆ బాగీ చెల్లెలవు కదా, పిల్లలకి ఖచ్చితంగా నువ్వు తోడుగా ఉంటావని. అందుకే అక్కడ బాగీని చంపడానికి రౌడీని సెట్ చేశాలే, ఇక్కడ పిల్లలకి కాపలా ఉండు. నువ్వు ఆత్మవి మాత్రమే, అదే మనుషులైతే ఏదైనా చేయగలరని నీకు తెలుసు కదా అని అంటుంది. ఏ మను, ఈ ఇంటికి పట్టిన దరిద్రానివి నువ్వు, కానీ నేను మాత్రం నీ అంతు చూడకుండా నేను వెళ్ళను. ఏంటి నా చెల్లెల్ని చంపాలనుకుంటావా? కనీసం నా చెల్లెలి నీడ కూడా నువ్వు తాకలేవు. ఎందుకంటే బాగి స్వచ్ఛమైన మనసు, నా భర్త అమరేంద్రకి చేరువవుతున్న రోజు. నువ్వు కాదు కదా, నీ తల్లో జేజమ్మ కూడా బాగిని ఏమీ చేయలేదు. చూస్తూ ఉండు కదా ఏ మలుపు తిరగబోతుందో అని అంటుంది. అంటే ఏం చేయబోతున్నావేంటి అనగాని చెప్పేస్తారు మరి, వెళ్ళు, ఇక్కడ ఉండాలో అక్కడ ఉండాలో తేల్చుకో, నా భర్త నా చెల్లెలు ఏకమయ్యే రోజు అని అంటుంది. ఇక మనోహరికి గుండె లబలబ కొట్టుకుంటూ ఉంటుంది. ఇదేంటి ఇప్పుడు కూల్ డ్రింక్లో నేను స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వేయమన్నాను, అప్పుడు అమర్ ఖచ్చితంగా బాగీని నిద్రపుచ్చుతాడు, నేనే వాళ్ళకి అవకాశం ఇచ్చానా, ఇప్పుడు ఎలా అని చెప్పి కారులో ఇక బయలుదేరుతుంది పార్టీ దగ్గరికి ఇక మనోహరి. ఇక అమర్ జాగ్రత్తగా బాగీని ఇక బెడ్రూమ్లో పడుకోబెడతారు. ఇక బాగీ అమరేంద్ర అనగానే ఇదేంటి పేరు పెట్టి పిలుస్తుంది. బాగీ ఏమైంది, ఏం తాగావు అనగానే నేనేం తాగినా నాకేమీ అనిపించదు, కానీ మీరు మాత్రం నాకు ముద్దు బ్యాలెన్స్ ఉన్నారు అనగానే లేదు లేదు నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అని అంటారు. మీ ఫ్రెండ్స్ అందరితో సరదాగా ఎంజాయ్ చేయండి, నాకు ముద్దిచ్చేశాక వెళ్ళిపోండి అని అంటుంది. ఇక బాగీని చూస్తూ ముద్దే కదా ఇస్తానుండు అని చెప్పి గడియ దగ్గర పెట్టి ఇక బుగ్గ పైన ముద్దు పెడతారు బాగీకి అమరేంద్ర. అబ్బా ముద్దు పెట్టారు కదా ఇప్పుడు కౌగిలించుకోవాలి అని చెప్పి అంటుంది. ఇక కౌగిలించుకుంటారు. అన్నీ చెప్పాలా మీకు, మీకు ఆల్రెడీ పెళ్ళయింది, పిల్లలు కూడా పుట్టారు, బాగీ అలా చెప్తుంది అని చెప్పి అంటుంది మత్తు మత్తుగా. ఇక అమరేంద్ర బాగీని కౌగిలించుకొని ఇక బెడ్ పైన నిద్రపుచ్చుతూ ఇక తన్ని ముద్దులతో ముంచుతూ ఉంటారు. ఇక బాగీని చూడగానే తనకి తన ఆరు గుర్తుకొస్తుంది. అలాగే బాగీకి అన్యాయం చేయకూడదని మనసులో అనిపిస్తుంది. ఇంత మంచి మనసున్న భార్యని ఇకపై దూరం పెట్టకూడదని ఇక ఇటువైపు అమరేంద్ర బాగీని తన దగ్గరికి చేర్చుకుంటారు. ఆ రోజు రాత్రి బాగి అలాగే అమరేంద్ర ఏకమవుతారు. కరెక్ట్గా ఏకమైన ఒక్క క్షణం ముందు అరుంధతి ఆత్మ బాగి కడుపున చేరుతుంది. కరెక్ట్గా మనోహరి వస్తుంది. అమరేంద్ర ఎక్కడా అని అడుగుతుంది. ఇక అమరేంద్ర ఉన్న రూము చూపించేసరికి అమర్ బాగి ఏకమవుతున్నారని మనోహరి తెలుసుకుంటుంది. తట్టుకోలేకపోతుంది. ఏం చేయాలి, దేనికోసం నేను పోరాటం చేశానో ఇప్పుడు నాకు దక్కకుండా పోయింది అని చెప్పి మనోహరి విలవిలలాడుతూ ఉంటుంది. ఇక అమర్ బాగి ఏకమైన ఒక గంట తర్వాత డోరు తెరుచుకొని బయటికి వస్తారు అమరేంద్ర. ఇక మనోహరిని చూసి, ఏంటి మనోహరి పిలవని పేరంటానికి ఎలా వచ్చావు అనగానే, ఏంటి అమర్ కనీసం బాగి ఎక్కడుందని కూడా నాకు చెప్పవా అనగానే, మేమిద్దరం భార్యాభర్తలం కదా, మా గురించి నీకెందుకు, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలని ధ్యాస కూడా లేదా అని అంటారు. ఇక మనోహరికి ఏం చేయాలో తెలీదు. నా జీవితం ఇంతేనా, నేను నిజంగా చచ్చిపోవాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక ఫాస్ట్గా కారులో డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇక డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ ఒక చెట్టుకి గుద్దేస్తుంది మనోహరి. ఇక అమర్ అలాగే ఇటువైపు బాగి పార్టీ పూర్తవడంతో ఇక బాగి చాలా సిగ్గుపడుతూ, ఏం జరిగింది నాకు, నేను డ్రింక్ తాగాను, తర్వాత ఏం జరిగిందో మర్చిపోయాను అనగానే ఇక బాగి తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని, ఏమీ కాలేదులే, పార్టీ అయిపోయింది అని చెప్పి తన్ని చిన్నపిల్లలాగా చెయ్యి పట్టుకుని తీసుకువచ్చి కారులో ఎక్కిస్తారు అమరేంద్ర. ఇక బాగి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అర్ధరాత్రి వేళ ఇద్దరు కారులో అమరేంద్ర బాగీతో తనకి జరిగినదంతా గుర్తు చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటు బాగీకి మాత్రం ఏమీ గుర్తుకు రాదు. అలా వెళ్తూ ఉండగా చెట్టుకి మనోహరి కారు గుద్దేయడం కనిపిస్తుంది. ఇద్దరు గబాలున కిందికి దిగేసరికి అటు మనోహరి రక్తపు మడుగులో ఉంటుంది. హుటాహుటిన మనోహరిని ఇక తీసుకుని వెళ్తారు హాస్పిటల్కి అమరేంద్ర అలాగే బాగి. ఇక డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తారు. ఇక మనోహరికి ఇక ట్రీట్మెంట్ చేశాక రెండో రోజు అవుతుంది. పిల్లలందరూ అమర్కి ఫోన్ చేసేసరికి ఇక మనోహరి ఆంటీకి యాక్సిడెంట్ అయిందని చెప్తారు. ఇటువైపు రాథోడు కూడా టెన్షన్ పడుతూ ఈవిడ గారు చేసిన పాపాలకి ఇప్పుడు ప్రాయశ్చిత్తం జరిగింది అని చెప్పి అనుకుంటారు. ఇటువైపు బాగీ మాత్రం చాలా అంటే చాలా బాధపడుతుంది. ఇంతకుముందు అందరికీ ప్రమాదాలు సృష్టించేది, ఇప్పుడు ఏమనుకుందో ఇలా తనకు తనే కార్ని గుద్దుకుంది అని అనుకుంటూ ఉంటుంది. చిత్ర అలాగే వినోద్ కూడా హాస్పిటల్కి వస్తారు. ఏంటి బాగి, నువ్వేనా మనోహరికి ఇలాంటి పరిస్థితి తెచ్చావు అనగానే, చిత్ర పిచ్చి పిచ్చిగా ఎందుకు మాట్లాడతావు, అసలు మనోహరికి ఈ పరిస్థితి రావడానికి కారణం మాకు తెలీదు, ఇంకా సేపట్లో డాక్టర్సు ట్రీట్మెంట్ అయ్యాక తనకి స్పృహ వచ్చాక చెప్తారు అని అంటుంది బాగి. ఇక మనోహరికి స్పృహ వస్తుంది. డాక్టర్లు చెకప్ చేస్తూ ఉంటే మనోహరి కనీసం ఎవరిని గుర్తుపట్టదు. అంటే మనోహరికి ఇక మతి పోయిందని మనకి తెలుపుతూ ఉంటారు. ఇక డాక్టర్సు తనకి యాక్సిడెంట్ అవడంతో తన గతం మర్చిపోయింది, తనిప్పుడు మీకు చిన్న పిల్లలాగా అని చెప్పేసరికి అమర్ బాగి షాక్ అవుతారు. చిత్ర మాత్రం ఈవిడ చేసిన పాపాలకి ఇలా అయ్యుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక మనోహర్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. మనోహరి మాత్రం ఎవరినీ గుర్తుపట్టదు. ఇక మూడు నెలలు గడిచాక ఇక కరెక్ట్గా అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇటువైపు బాగీ మాత్రం ఏమీ తినకుండా నాకెందుకు తినబుద్ధి కావటం లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో చిత్ర, ఏమైంది బాగి, వాంతులు చేసుకుంటున్నావు, నువ్వు తల్లివేమైనా కాబోతున్నావా, ఎలా అవుతాలే, బావకి నువ్వు దూరంగా ఉన్నావు కదా బావగారికి అనగానే ఇక అమరేంద్ర, చిత్ర నువ్వాగు, డాక్టర్స్ పిలిపిస్తాను అని చెప్పి డాక్టర్కి కాల్ చేస్తారు. ఇక అమరేంద్ర ఇక డాక్టర్ బాగీని పరీక్షించి తను ప్రెగ్నెంట్, తనకిప్పుడు మూడో నెల, మీకు మళ్ళీ ఒక పాపో బాబో మీ ఇంటికి రాబోతుంది అని చెప్పేసరికి ఒక్కసారిగా బాగీ షాక్ అయిపోతుంది. తనకు తనే నమ్మలేకపోతుంది. ఇక ఇటువైపు అరుంధతి మూడు నెలల నుండి ఇక ఇంటి పక్కల ఎక్కడా లేకపోవడంతో ఇక అరుంధతి ఆత్మ బాగీ కడుపున వచ్చేస్తుంది కదా. ఇక నమ్మలేని నిజాన్ని చూస్తున్నట్టు తనకి తనే తన భర్త దగ్గరయ్యారని కూడా తెలియనంత ఆనందంలో బాగీ ఉంటుంది. ఇక మనోహరికి ఆ నిజం తెలిసాక తన మతి పోతుంది కాబట్టి ఐ నాకు మళ్ళీ పాప బాబు పుడతారు అని అంటూ ఉంటుంది. ఇక మైండ్ లేని మాటలతో అమర్ ఒక్కసారిగా బాగీ దగ్గరికి వచ్చి ఎత్తుకొని తిప్పుతూ ఉంటారు. చిత్ర వినోద్ చూస్తూ ఉంటారు. పిల్లలు గంతులేస్తూ హాయ్ భాగ్యమతి మళ్ళీ మాకు చెల్లెల్ని తీసుకొస్తుంది అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.